ఆర్జీవన్ పర్సనల్ డిపార్ట్మెంట్ నందు విధులు నిర్వహించి ఈరోజు పదవీ విరమణ పొందిన సీనియర్ పీఓ బంగారు సారంగపాణిని ఆర్జీవన్ అధికారులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్తో పాటు కిరణ్ బాబు అధికారుల చేతుల మీదుగా పూలమాలలు మరియు శాల్వాలతో ఘనంగా సన్మానించి వారికి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్ననలను పొందారని, పదవీ విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవీ విరమణ పొందుతారని, వారి శేష జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ల అధికారులు, కుటుంబ సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు.
మంచి క్లరికల్గా జాయిన్ అయ్యి వివిధ ఏరియాల్లో పనిచేసి, ఆ, వివిధ హోదాలలో చేసి మళ్ళీ ఒక సీనియర్ పర్సనల్ ఆఫీసర్గా రిటైర్ అవ్వడము ఒక సంతృప్తికరమైన ప్రొఫెషనల్ లైఫ్. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? అటు ప్రొఫెషనల్గా ఇటు పర్సనల్గానేమో పిల్లలు సెటిల్ అవ్వడము, మంచి ఆరోగ్యంగా పిల్లలు సెటిల్ అవ్వడం, ఇదంతా ఒక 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 సంతృప్తికరమైన ప్రొఫెషనల్ లైఫ్కి పర్సనల్ లైఫ్కి ఇది ఒక ఉదాహరణ. అట్లానే తను చేసిన ఇటు యూనియన్ లీడర్గా కూడా తను చేశారని చెప్పారు. మేము తనని భరించలేదు, ఆ, భరించిన వారికి తెలిసి ఉంటుంది సాల్వ్ చేయడం అనేది. అది కాకుండా అటు డిపార్ట్మెంట్స్ పరంగా కూడా చూస్తే ఎన్నో డిపార్ట్మెంట్లో చేసుకుంటూ వస్తుండే, అటు సెక్యూరిటీ కానీ సివిల్ కానీ వివిధ మైన్స్లో కానీ భూపాలపల్లి, శ్రీరాంపూర్ అన్ని మైన్స్లో కానీ టఫెస్ట్ అసైన్మెంట్స్లో చేయడం వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము గమనిస్తూ ఉంటే తను సేవా కార్యక్రమం, సేవా దాంట్లో కానీ ఇటు స్పోర్ట్స్ దాంట్లో కానీ అట్లా ఎంక్వైరీస్ కానీ అన్నింటినీ సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, తను రిటైర్మెంట్కి దగ్గర ఉన్నా కానీ last two three weeks back ఏమో సిఆర్ క్లబ్ మనము ఫ్యామిలీస్ డే చేసుకోలేదు, తొందరగా చేసుకోవాలనుకోగానే ఆయన నిన్నటికి నిన్న కూడా ఒక లెటర్ ఇమీడియట్గా ఒక మీటింగ్ పెట్టడము, దానికి ఆర్గనైజ్ చేశారంటే లాస్ట్ మినిట్ దాకా కూడా పనులు ఏమి వదిలి పెండింగ్ ఉండకూడదనే దానికి ఉదాహరణ. దాన్ని అభినందిస్తున్నాను. అది కాకుండా గత ఈ సేవా కార్యక్రమం ఏదైతే ఉన్నాయో సుమారుగా ఇప్పటికి పదిహేడు వేల మందికి మనం ఆర్జీవన్ ఏరియాలో ట్రైనింగ్ ఇవ్వడం అనేది అది చాలా చెప్పుకోదగ్గ విషయం వారి ఆధ్వర్యంలో.
ఇంకా ఈ కార్యక్రమంలో S O two G M Gopal Singh, area engineer D V Rao, C M O I ప్రతినిధి క్రాంతి, ఏఐటీసీ ప్రతినిధి Raju, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, Shravan, ఇతర అధికారులు కుమారస్వామి, ధనలక్ష్మీబాయి, సాయి ప్రసాద్, వీరారెడ్డి, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, నాయకులు యాదగిరి సత్తయ్య, సారంగపాణి తదితరులు పాల్గొన్నారు. అలాగే ఆర్జీవన్ పరిధి జీడీకే వన్ అండ్ త్రీ ఇంక్లైన్లో పదవీ విరమణ పొందిన కార్మికులను ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ మేరకు సోమవారం ఉదయం జీడీకే వన్ అండ్ త్రీ ఇంక్లైన్పై ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఫోర్మెన్గా విధులు నిర్వహిస్తున్న ఎండి తాజుద్దీన్, ఎస్డీఎల్ ఆపరేటర్ గౌరిశెట్టి కిషన్, జనరల్ మజ్దూర్ నిడదవోలు గట్టారావులను పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. వారికి సంబంధించిన బెనిఫిట్ పత్రాలను అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో గన్ మేనేజర్ డి రమేష్, రక్షణాధికారి కె శ్రీనివాస్, సంక్షేమాధికారి ఇక్బాల్ షరీఫ్, గుర్తింపు యూనియన్ ప్రతినిధులు, ఇతర అధికారులు, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.